Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 20వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున మనందరి కొరకు ఎంత చక్కని వాగ్దానం ఇస్తున్నాడండి. నీ దుఃఖ దినములు సమాప్తములగును అని అంటున్నాడు. ప్రియులారా, ఈనాడు నిన్ను దుఃఖపరుస్తున్న విషయాలు, నిన్ను బాధ పెడుతున్న సందర్భాలు, నిన్ను కృంగదీస్తున్న శ్రమలు, నిన్ను భయాందోళనకు గురిచేసే మనుషులు, నిన్ను వేధించే శోధనలు, నీ హృదయంలో నెమ్మది సంతోషం లేకుండా చేసే కష్టాలు, నిన్ను నిత్యము కన్నీటికి గురిచేస్తున్న సంఘటనలు, ఇలా ప్రతి దినము నిన్ను దుఃఖానికి గురిచేస్తున్న వాటన్నిటినీ సమాప్తము చేస్తానంటున్నాడు దేవుడు. ఇవన్నీ నీ జీవితంలో ఇక లేకుండా తొలగిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. సమాప్తములవుతాయంటున్నాడండి ఆ పరమ తండ్రి. వీటన్నిటికీ ముగింపు పలకబోతున్నాడు. ఎప్పుడంటే దేవునిని నీ సొంత రక్షకునిగా చేసుకున్నప్పుడు, సంపూర్ణముగా నువ్వు ఆయన బిడ్డగా మారి నీ చీకటి జీవితాన్ని, నీ పాపపు బ్రతుకును విడిచిపెట్టి ఆయన వెలుగులో నడుచుకుంటూ ఆ దేవునితో నిత్యము సహవాసం చేస్తే నీకు సహాయం చేస్తాడండి. నీకు గొప్ప వెలుగుగా తోడుగా ఉంటాడు. నీ బాధలకు, నీ కష్టాలకు, నీ ఇబ్బందులకు, నీ దుఃఖాన్నంతటికీ ఒక పులిస్టాప్ పెట్టబోతున్నాడు. నువ్వు నమ్మగలవా? ప్రియ విశ్వాసి, ఆ దేవుని శక్తిని నువ్వు ఎరిగిన స్థితిలో ఉన్నావా? నీ దేవుని శక్తిని ఈనాడు నువ్వు ఆశ్రయిస్తున్నావా? ఆయన అద్భుత కార్యాల కొరకు విశ్వాసంతో ప్రార్థనలో కనిపెడుతున్నావా? అయితే దేవుడు ఈ వాగ్దానం నీ పట్ల తప్పకుండా నెరవేర్చుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంతగా ప్రయాసపడినా అప్పు బాధలు మనల్ని విడిచిపెట్టడం లేదు. ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల పొందుకోలేకపోతున్నాము కదండి. నిరుద్యోగ సమస్య మనల్ని ఎంతో వేధిస్తుంది. వయసొచ్చినా సరైన సంబంధం కుదరక, వివాహాలు జరగక, సంతానం అందక, సరైన ఉద్యోగాలు రాక ఎంతో మంది డిప్రెషన్లో బ్రతుకుతున్నారు కదా. ఎంతమంది ఆత్మహత్యలు చేసుకొని ఈ లోకాన్ని విడిచిపెడుతున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, భర్త వేధింపులను బట్టి దుఃఖపడే భార్యలుంటున్నారు. భార్యను బట్టి సంతోషం లేని భర్తలుంటున్నారు. పిల్లల్ని బట్టి, తల్లిదండ్రులను బట్టి, అవమానపరిచే వారిని బట్టి, నిందించే వారిని, నిత్యము కన్నీటికి గురిచేసే వారిని బట్టి ఈనాడు ఎంతగా కన్నీరు కారుస్తున్నామో కదా.
ఎవరైనా మనకు సహాయం చేసే మనుషులున్నారా? మన దుఃఖాన్ని సంతోషంగా మార్చగలుగుతున్నారా? ఈనాడు మన సొంత వారు కూడా మనకు సహాయం చెయ్యలేకపోతున్నారు. ఈ లోకం మనల్ని పట్టించుకోవట్లేదు. మనం ఏడుస్తుంటే సంతోషించేవారు ఎంతో మంది ఉంటున్నారండి. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నిర్మించిన నీ దేవుడు నీ విషయంలో ఎంతో పట్టింపు, శ్రద్ధ కలిగి ఉన్నాడని నువ్వు ఎప్పటికీ మర్చిపోవద్దు. నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును అని వాక్యం చెబుతుంది. వెలుగులో నడిచే వారికి ఎంతో నెమ్మది కదా, ఎంతో ఆనందం కదా అండి. అదే చీకటిలో నడిస్తే దుఃఖము, భయము, ఆందోళన, సంతోషం ఉండదు. ఇక చాలు, ఈ చీకటిలో, ఈ భయాల మధ్య, ఈ అంధకారంలో నేను నడవలేను, నేను జీవించలేను, నా వల్ల కావడం లేదు అని దుఃఖిస్తూ భయపడుతూ ఉంటాము. ప్రియ విశ్వాసి, ఈనాడు లోకం కూడా చీకటితో సమానమండి. అది మనకు వెలుగునివ్వదు, సంతోషమివ్వదు, నిత్యము దుఃఖాన్నే కలిగిస్తుంది. ఈ చీకటిని దేవుడు వెలుగుగా మార్చుతాడు. ఈ దుఃఖాన్ని సంతోషంగా చేస్తాడు. అంత గొప్ప శక్తి, అంత మంచి మనసు దేవునికి ఉందండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వెలుగుగా ఉన్న దేవుని మార్గంలో నడువు. ఈ దినము నుండి దేవునికి ప్రార్థిస్తూ కన్నీటితో మొరపెట్టు. నువ్వు ఎక్కడికెక్కడికో పరుగులు తీసి దేవుని కృప కొరకు ఎదురు చూడనవసరం లేదు. ఎంతో డబ్బు ఖర్చు చెయ్యనవసరం లేదు. నీ దేవుని వద్దకు వెళ్ళాలని అనేకులను సహాయం అడిగి అప్పుల పాలవ్వనవసరం లేదండి. నీ ఉన్న చోటనే ఆయనకు మొక్కు. అదే స్థలంలో ఆ దేవునికి ప్రార్థించు. నీ ప్రార్థన వినాలని ఆ దేవుడు ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఎక్కడ ఉండి ప్రార్థించినా ఆ దేవుడు అక్కడకు వస్తాడండి. నీకు సమీపంగా ఉంటాడు, నీకు దగ్గరగా, నీకు తోడుగా ఉంటాడు. నీ ఎడల గొప్ప కార్యాలు చెయ్యాలని ఆ దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు. ప్రియ విశ్వాసి, వాక్యం చెబుతుంది, ఆ దేవుడు ప్రతి వారి కన్నుల బాష్ప బిందువును తుడిచివెయ్యును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదన అయినను ఇక ఉండదు అని చెబుతున్నాడు. ఆయన యందు భయభక్తులు గల వారిని, ప్రతి దినము దేవుని యందు ఆనందించే వారిని ఆయన విడువడండి. వారికి గొప్ప వెలుగుగా, సహాయకర్తగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. నీ దుఃఖ దినములను ఆయన సమాప్తము చేస్తానంటున్నాడు. అవునండి, ఈనాడు నువ్వు ఏ పరిస్థితి కొరకు దుఃఖిస్తున్నావో, ఏ మనిషిని బట్టి భయాందోళనలో బ్రతుకుతున్నావో, ఎవరు నీకు హాని చేస్తారని కన్నీరు కారుస్తూ ఎంతగానో పతనమైన స్థితిలో ఉంటున్నావో వాటన్నిటినీ ఆ దేవుడు దూరపరచుతానంటున్నాడు. ఇక ఆ కష్టాలను, ఆ బాధలను, ఆ శ్రమలను నీ యొద్ద నుండి తొలగిస్తానని, నీ దుఃఖాన్నంతటినీ సంతోషంగా మారుస్తానని ఆ దేవుడు ఈ దినమున నీతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ విశ్వాసి, మన దేవుని మాట ఎంతో గొప్పదండి, సత్యమైనది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నిత్యమైన వెలుగుగా మాకుండే దేవుడో తండ్రి, మా చీకటినంతటినీ తొలగించే దేవుడో తండ్రి, మీ గొప్ప వెలుగులో నడిపించే దేవుడవు, మా దుఃఖ దినములను సమాప్తం చేసే దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా, మేము ఎక్కడికి వెళ్ళినా చీకటే, అంధకారమే మాకు ఎదురవుతుంది తండ్రి. నిందలు, అవమానాల మధ్య బ్రతుకుతున్నాము దేవా. దినమంతా కన్నీరు కార్చే వారిమిగా ఉంటున్నాము తండ్రి. అయ్యా, దుఃఖించే పరిస్థితులు మాకు ఎదురవుతూ వస్తున్నాయి దేవా. దయచేసి వీటన్నిటి విషయమై మీ పాదాల వద్ద సహాయం వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప వాగ్దానం మా జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండండి దేవా. అయ్యా, ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో మీ సహాయాన్ని అందించండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. బిడ్డల ఉద్యోగానికి వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. సహోదరి సహోదరులందరినీ మీరు బలపరచండి దేవా. వారు చేసే పనులంతటిలో అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును, హెచ్చింపును దయచేయండి ప్రభా. అధికారుల దృష్టికి లోబడి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డల పట్ల కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. వివాహాలు జరగక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలకు మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణం జరుపుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చండి దేవా. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. సంఘాలను మీరు దీవించండి దేవా. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను, బాధను, భయాన్ని తొలగించండి దేవా. బెదిరింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సువార్త ప్రకటన చేస్తుండగా అనేక ఆత్మలు రక్షణలోకి వచ్చుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో, వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు యవ్వనస్తులైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, మీ పరిచర్య చేసే బిడ్డలుగా, తల్లిదండ్రుని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని భద్రపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. ఈ రీతిగా దేవా, బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డలకు కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ఆటంకాలను, అపాయాలను, ప్రమాదాలను దూరపరచండి దేవా. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు కాపాడండి దేవా. వారి కుటుంబాలను భద్రపరచండి. బిడ్డలు చేసే పనులంతటినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరే వారికి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని, బిడ్డల పక్షమున న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మిమ్మల్ని ఎరగని వారు, మీ పేరు తెలియని వారు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ మీ వైపు ఆకర్షించుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి, ఆత్మీయంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చెయ్యండి. అందరూ అంతటా మారు మనసు పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని, యుగ యుగాలు ఆ యొక్క పరలోక రాజ్యంలో నివాసం చేసే బిడ్డలుగా ఉంచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయ్యుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.